ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదు మే ఫస్ట్ పక్షం అంటే మే ఒకటో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు జరుగు పక్ష ఫలాలలో అంతర్భాగంగా గోచారం ఎలాగుందో చూద్దాము. ముందుగా శ్రీ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చేస్తూ ఇక్కడ జరిగే కొన్ని విశేషమైనటువంటి విద్యలు, యోగ విద్య, యోగాతో అనుసంధానం, అలాగే పంచభూతాలతో అనుసంధానం, వీటన్నిటితో కూడుకొని సంగీతంతో అనుసంధానం, ఇవన్నీ కలవేసి ఉన్న సబ్జెక్టును మరలా పైకి తెస్తున్నాం. ఎవరూ కనిపెట్టింది కాదు, గతంలో ఉన్నటువంటి విద్యను మరలా ఒకసారి మనము రీసైకిల్ చేసుకుంటున్నాం. యోగా క్లాస్ కావాలన్నా, అస్ట్రాలజీ క్లాస్ కావాలన్నా, థెరపీ సెక్షన్, మ్యూజిక్తో కూడిన థెరపీ కావాలన్నా ఇక్కడ లభించును. మీరు ఆలోచించి నెమ్మదిగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని అన్నింటినీ కూడా సవ్యంగా నెరవేర్చుకోగలరని, తీర్చుకో మీ కోరికలు తీర్చుకోగలరని ఆశిస్తూ ముందుకు వెళ్దాము. ముందుగా గ్రహచారం ఎలా ఉంది? రవి వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు, గురుచంద్రులు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, శుక్రుడు, రాహువు, శని, బుధులు వచ్చేసి మనకు ఈ యొక్క మీన మిథున రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి కర్కాటక రాశి సంచారము, అలాగే కేతు వచ్చేసి మనకు ఈ యొక్క సింహరాశి సంచారం చేస్తున్నారు, సింహరాశి సంచారం చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయని తీసుకున్నట్లయితే ముందుగా ఆరవ తేదీ ఐదవ ఆరవ నెల అంటే ఆరవ తేదీ మే ఆరున మేషంలోకి బుధుడు వస్తున్నాడు. పద్నాలుగు మేన వృషభంలోకి రవి వస్తున్నాడు. పద్నాలుగు మిథునంలోకి గురువు యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి KANYA RASI కన్యాలగ్నం తీసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం మూడు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం రెండు పాదాలు కలిపి KANYA RASI కన్యాలగ్నం కిందకి వర్తిస్తుంది. మీ రాశి ప్రస్తుతానికి నీచలో ఉన్నాడు, కానీ ఆరో తేదీ నుంచి ఈయన మేషంలోకి వస్తాడు. అంటే మీకు ఖచ్చితంగా చెప్పాలంటే మీకు ఆరు ఈ యొక్క ఎనిమిదో ఇంట్లోకి వస్తాడు. ఈయన ఎనిమిదో ఇంట్లోకి వచ్చినప్పుడు న్యూట్రల్గా ఉంటాడు, కొన్ని ప్రాబ్లమ్స్ జనరేట్ చేస్తాడు. స్కిన్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, కొంచెం మానసికంగా కొంచెం డిప్రెషన్, ఉద్యోగంలో ప్రెజర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా కలగజేస్తూ ఉంటాడు. ఎప్పుడు ఆ నేచర్లో అంటే ఆరో తేదీ వరకు మాత్రమే.
ఈ యొక్క ఏప్రిల్ మే నెల ఆరో తేదీ వరకు మాత్రమే. తర్వాత ఈయన మీకు చక్కగా అష్టమ స్థితిని వీడి ఆ సప్తమ స్థితిని వీడి అష్టమంలోకి వస్తాడు. అంటే ఇక్కడ రవితో కలుస్తాడు. బుధాదిత్య యోగం పెరుగుతుంది. మీకు వ్యయాధిపతి అయినటువంటి రవితో మీ రాశాధిపతి దశమాధిపతి కలుస్తారు. చక్కగా ఉంటుంది పరిస్థితి పరిస్థితులు. అష్టమంలో ఉన్నప్పటికి కూడాను కొంత దైవబలం పెంచుకుంటే క్లియర్గా మీకు చక్కని వాతావరణం ఉంటుంది. యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. యాక్సిడెంట్ కంటే ఎక్కువ జరిగేది మీకు skin diseases, muscles, hormone imbalance ఇవి జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగంలో కొంచెం ఒడిదుడుకులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి కూడా కంట్రోల్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటని తీసుకున్నట్లయితే శుక్రుడు శుక్రుడు మీకు ద్వితీయాధిపతి, భాగ్యాధిపతి. ఈయన మీకు ఉచ్చలో ఉన్నాడు. ఎంతవరకు ఉంటాడు ఈయన ఉచ్చలో? మీకు ఈ పక్షం రోజుల్లో ఆయన మీకు ఉచ్చలో ఉండే పరిస్థితే ఉంది. చక్కగా బెనిఫిట్స్ ఇస్తాడు ఆయన మీకు. సప్తమం అంటే మీకు ఎందుకని ఇస్తాడు? రెండో ఏంటంటే ఇప్పుడు కోణాధిపతి సప్తమమైనా పర్వాలేదు, అంతో ఎంతో లాభం అయితే చేకూర్చాలి. జీవిత భాగస్వామ్యం ద్వారా కలిసి వచ్చే యోగాలు ఉంటాయి. పిత్రార్జితం వల్ల కలిసి వచ్చే వ్యవహారాలు ఉంటాయి. శుక్రుడు అంటే ధారాపుత్రులు, సంసారం, సొసైటీ, మంచి గుడ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసేవాడు కాబట్టి అవన్నీ ఆయన ఇస్తాడు. చక్కగా ఉంటుంది, బ్యూటిఫుల్ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తారు మేము. చక్కగా వడ్డీ వ్యాపారాలు కలిసి వస్తాయి, భూ భూ సంబంధమైన క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను మీకంటూ ఒక ఇమేజ్ ఏర్పరచుకుంటారు. ఎందుకంటే మీకు ఇన్ని రోజులు సప్తమంలో టూ అండ్ హాఫ్ ఇయర్స్ సప్తమంలో శని భగవంతుడు ఉండి మీ షష్టాధిపతి, సప్తమాధిపతి, శత్రు రుణ రోగాధిపతి, అలాగే భర్తకు భార్యకు సంబంధించినటువంటి కారకాధిపతి, సొసైటీలో ఉద్యోగస్తులు కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, వీటన్నిటికీ ఆయనే కారకుడు. వాళ్ళ ద్వారా ఉన్నటువంటి విభేదాలన్నీ కొలిక్కి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి ఈ యొక్క KANYA RASI కన్యాలగ్నం వారికి. KANYA RASI కన్యాలగ్నం వారికి మీకు మీ రాశికి నాలుగో ఇంటి అధిపతి, ఏడో ఇంటి అధిపతి అయినటువంటి బృహస్పతి మీకు ఈ వృషభంలో ఉన్నాడు. జస్ట్ ఫ్యూ డేస్, కొద్ది రోజుల్లో మీ సెకండ్ పక్షంలోనే, మే సెకండ్ పక్షంలోనే ఆయన మిథునంలోకి దశమ కేంద్రంలోకి వచ్చే ఏర్పాటు ఉంది.
అప్పుడు మీకు బిజినెస్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. జీవిత భాగస్వామి బాగా కోఆపరేట్ చేస్తారు. మాతృవర్గీయులు బాగా కోఆపరేట్ చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఏది ఏమైనా మీరు ఆలో ఆచితూచి ఆలోచించి అడుగు వేస్తే సక్సెస్ మీ వెంటనే ఉంటుంది. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎందుకంటే బృహస్పతి కదా చతుర్థ భాగ్యాధి చతుర్థ సప్తమాధిపతి ఉద్యోగంలోకి వెళ్ళాడు. కొంచెం అల్జీమర్ లాంటి సమస్యలు రావడం, మీకు కొంత అహంకారతత్వ ధోరణిలో ఉంటుంది. సొసైటీలో వాళ్ళ బిహేవియర్ మీకు నచ్చదు. మీకు కూడా కొంత తత్వం ఇముడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఈ యొక్క పదహారో తేదీ మీకు పదహారో పదహారో తేదీ నుంచి చక్కగా గురువు అంటే మీ ఈ పక్షం వెళ్ళిన రెండు రోజులకే గురువు మీకు మీ యొక్క సింహ కుంభరాశి సారీ KANYA RASI వారికి లాభం లేక వస్తున్నాడు. బృహస్పతి ఉచ్చలో ఉండి వస్తున్నాడు. మంచి అవకాశాలు వస్తాయి. మంచి ప్రాతిపదికలతోటి ముందుకెళ్తారు. పిల్లలకు వివాహం చేస్తారు. మీరు అనుకున్న ది పుణ్యక్షేత్రాలన్నీ దర్శనం చేస్తారు. ఎందుకంటే వ్యయస్థానంలోకి కేతు వెళ్తున్నాడు. కేతు వ్యయస్థానంలోకి వెళ్ళారంటే మోక్షము, దైవచింతన ఇలాంటి విషయాలలో డెవలప్మెంట్స్ పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీకు పంచమాధిపతి ఆరో ఇంటి అధిపతి అయినటువంటి శని భగవంతుడు మీకు సప్తమంలోకి వెళ్తున్నాడు. సంతానానికి మీరు ఏం చేయాలనుకున్నారో అవన్నీ చేసేస్తారు. మీ జీవితంలో వివాహం కాలేదనుకోండి, మీకు వివాహం జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. మీకు ఆరో తేదీ వరకు కొన్ని సమస్యలు సమస్యలు ఉంటాయి ఈ యొక్క మే ఆరు వరకు. తర్వాత అవన్నీ పరిస సమాప్తమైపోతాయి. చక్కగా మీ జీవితం ముందుకెళ్ళటానికి బృహస్పతి చక్కగా మీకు ఉచ్చలేక వస్తున్నారు నెక్స్ట్ పక్షంలో. ఇప్పుడు కూడా నా లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. బిజినెస్ మంచిగా జరుగుతూ ఉంటుంది. సొసైటీలో మీకంటే పెద్ద పెద్ద వాళ్ళు తోడవుతారు. వాళ్ళ దగ్గర మీకు కొంచెం మెలకువలు ఉంటాయి. చక్కగా వాళ్ళ దగ్గర నుంచి గ్రహించి మీ జీవితానికి అవి మీరు అటువంటి వాటిని బేస్ చేసుకొని ముందుకెళ్ళే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. అలాగే కర్మాగారాలు పెట్టి వాటిని అభివృద్ధి కోసం ప్రయత్నం చేసేవారికి కూడాను చక్కని అవకాశాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఇనుముతో కూడినటువంటి పరిశ్రమలు ఏమన్నా పెట్టాలన్నా, ఐదర్ సీసం ఇటువంటివి మీరు పెట్టాలనుకున్నా మంచి జరుగుతుంది. ఎందుకంటే రాహువు మీకు ఆరో ఇంట్లోకి వస్తున్నాడు KANYA RASI వారికి. ఈ రాహువు ఏంటి? భూతపేత పిశాచాలు, లిక్కరు, గాజు గాజు పెంకులు, ఇనుము ముక్కలు, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో మీకు కొంత కలిసి వచ్చే అవకాశాలు ఏర్పరిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
అలాగే నెక్స్ట్ వచ్చేసి KANYA RASI వారికి విద్యా ఉద్యోగ భయాలను తొలగిపోయే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. విష్ణు సహస్రనామం పారాయణ చేయగలరు. అలాగే నెమ్మదిగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధనలు చేయండి. బుధునికి ఒకసారి పూజ చేయించుకున్నట్లయితే చక్కని ఫలితాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వస్తి.